Welcome back my channel A four moto vlogs. మనం ఎక్కడ ఉన్నామంటే బాపట్ల సూర్యలంక బీచ్లో అయితే ఉన్నాము. చూడండి, ఈరోజు సండే, చాలా మంది అయితే వచ్చినారు. కానీ ఇక్కడ బీచ్ దగ్గర ఐదు సాయంత్రం ఐదు గంటల వరకే పర్మిషన్ అయితే ఉంది, తర్వాత మరి పర్మిషన్ లేదు. ఇంకోటి ఏంటంటే మైనస్ పాయింట్ డ్రోన్ ఎగరేద్దాం అంటే ఇక్కడ డ్రోన్ అయితే పర్మిషన్ అయితే లేదు. ఇక్కడ పక్కన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంస్థ అయితే ఉంది, అందుకని ఇక్కడ డ్రోన్లు అయితే ఎగరేస్తానికి పర్మిషన్ అయితే లేదు. ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంచు ఆర్డినెన్స్ కెమెరాలు అయితే ఉన్నాయి. మనం ఇక్కడ ఏం చేసినా మనకు వాచిపోతుంది. మీకు మీకు వీడియో తీసి వరకు చూపిస్తాను. డ్రోన్ షాట్ అయితే రాదు, మీరు ఎక్స్పెక్ట్ చేయవద్దు, సారీ. చూడండి, విజిట్ చేయండి, వీడియో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మనం వెళ్ళే దారిలో మనకైతే ఒక బ్రిడ్జి అయితే తగులుతుంది. ఆ బ్రిడ్జి దగ్గర కింద చిన్న చిన్న పడవలు అయితే ఉన్నాయి. మనమైతే బోటింగ్కి అయితే వెళ్ళొచ్చు అనమాట ఇక్కడ నుంచి అయితే. చూడండి, ఈ సైడ్ అన్ని బోట్లు ఉన్నాయి కదా. మనం పోయే దారిలో మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నిఘా సంస్థ అయితే ఉంటుంది ఇక్కడ అనమాట. ఇక్కడ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది బీచ్ మొత్తం సర్వౌండింగ్ మినిమం టెన్ కిలోమీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు అయితే. అందుకే ఇక్కడైతే మన డ్రోన్ ఎగరేస్తానికి పర్మిషన్ అయితే లేదు. ఇక ఇక్కడ మనకి సిగ్నల్ అయితే కూడా రాదు. ఇక్కడంతా జామర్లు అయితే ఆన్ చేసి ఉంటారు అనమాట. చూసారుగా, మొత్తం ఇక్కడ సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ మొత్తం బందోబస్తు అయితే ఉంటుంది. నేనైతే రన్నింగ్లో అయితే తీసాను అనమాట వీడియో. ఇక్కడ బండి కూడా ఆపి కెమెరాలు తీస్తే మనకైతే కొడతారు కంపల్సరీగా. ఇది చూసారు కదా, ఇక్కడ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఉన్నారు కదా మిద్దరు. మనం ముందు వెళ్ళంగానే మనం బైక్ అయితే టోల్ అయితే కట్టాలి. బైక్ అయితే ట్వంటీ, కార్కి అయితే ఫార్టీ, ఇట్లా కొన్ని పెద్ద వెహికల్కి అయితే ఎక్స్ట్రా అమౌంట్ కట్టాలి. ఇదే మనకి కట్టంగా రిసిప్ట్ అయితే ఇస్తారు మనకి చేతికి. ఇది వాతావరణ శాఖకు సంబంధించిన రూమ్ అనమాట. ఇది ఇక్కడ వెదర్ రిపోర్ట్ మొత్తం అయితే చెప్తారు. కొంచెం ముందు సైడ్కి రాగానే ఇక్కడ శివాలయం అనేది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. మొత్తం గ్రానైట్ అయితే వాడుతూ ఉన్నారు ఇక్కడ శివాలయంకి అయితే, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే మూడు అయితే అవుతూ ఉంది. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాము. ఇది గజస్తంభం అనమాట.
బాగా క్లో క్లోజ్ చేస్తున్నారు చూడండి. మూడు కదా టైం, మధ్యాహ్నం మూడు అయింది. దానివల్ల అయితే క్లోజ్ చేస్తున్నారు, మొత్తం గేట్లు క్లోజ్ చేస్తున్నారు అనమాట. ఇంకేదైనా బ్యాక్ అయితే బీచ్ కాడ ఇదేనంట హరి హరిత రిసార్ట్ అనమాట. ఇది లాస్ట్ అయితే మీకు చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ అనమాట. ఓన్లీ బుక్ చేసుకున్న వాళ్ళకి లోపల నాన్లో బుక్ చేయని వాళ్ళకి లోపలికి అయితే పర్మిషన్ అయితే లేదనమాట. ఇది మెయిన్ గేట్, ఇది మెయిన్ గేట్ అనమాట బీచ్ లోపలికి అంటే. ఇది ఓన్లీ పెద్ద విఐపీలకు మాత్రమేను. మనమైతే ఇటైతే వెళ్ళాలి. మనకి ఇటు వెళ్ళంగానే మనకి వివిధ రకాల షాపులు అయితే కనపడతాయి అనమాట. ఇటు అటు పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు మరియు సముద్రపు తిరుగుతాయి కదా ఆలు చెప్పులు మరియు గవ్వలతో చేసిన మన అలంకార ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సైడ్గా మన సీ ఫుడ్ అయితే ఉంటుంది అనమాట. చేపలు, రొయ్యలు మనకైతే లైవ్లో అయితే వేయిస్తారనమాట కావాలంటే. సీ ఫుడ్ అంటుంది ఇదంతా. పక్కన ఏటీఎం కూడా మన డబ్బులు అయితే ఇక్కడ పక్కన ఏటీఎం కూడా అయితే ఉంది. మనకైతే భోజనం అన్నీ అవైలబుల్గా అయితే ఉంటుంది. ముందుకు వెళ్ళంగానే మనం రైట్ అనేది తీసుకోవాలి. అయితే లోపలికి అయితే వెళ్ళాలన్నమాట బీచ్ లోపలికి. ఇంకోటి అంటే ఉదయం సెవెన్ నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మనకైతే పర్మిషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి చుట్టుపక్కల మొత్తం పోలీసు వాళ్ళు అయితే ఉంటారు, స్టేట్ పోలీస్ అయితే ఉంటుంది. మనకి పక్కన గజేతగాళ్ళు కూడా ఉంటారు అనమాట. మనకి మనకైతే పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు అన్నమాట. మీరు మీరు లోపలికి వెళ్ళొద్దు, మనకి ఎల్లో ఫ్లాగ్స్ అయితే జెండాలు అయితే కట్టుంటారు. సముద్రం కొంచెం ఒక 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 దూరం వరకు మనకైతే పర్మిషన్ అయితే ఉంటుంది. ఆ నుంచి అయితే మనకి పర్మిషన్ అయితే ఉండదు. మనకి ఎంటర్ అవ్వగానే మనకి స్నానాల గదులు ఉంటాయి, టాయిలెట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. రైట్ సైడ్ నుండి టాయిలెట్స్ అనమాట. ఇప్పుడైతే మనం బీచ్కి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. చూడు మొత్తం మనకి ట్వంటీ ఫోర్ ఆర్డినెన్స్ కెమెరాలు అయితే ఆన్లో ఉంటాయి. ఇక్కడ ఏమి జరిగిందో మొత్తం ఆ సీసీ ఫుటేజ్లో మొత్తం రికార్డ్ అయితే అవుతుంది. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఎక్కడైతే.
ఇక్కడైతే మనకి చాలా షాప్స్, చాలా ఫుడ్ ఐటమ్స్ సంబంధించిన అన్ని చిన్న చిన్న షాపులు అయితే ఐస్ క్రీమ్స్ రకాల అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. బీచ్ బైక్ అనమాట. హార్స్ రైడింగ్ అయితే ఉంది ఇక్కడ. అన్నీ ఉన్నాయి అబ్బా, ఒకటనే కాదు.
అంటే ఆనవాళ్ళు తీసేది తీయవా?
అసలు చూడండి, ఇవి నన్ను నన్ను వీడియో తీయమని అడుగుతా ఉన్నాడు.
ఛానల్ యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ మనం తీసుకో, ఫేమస్ అవుతా. బండి తోలుతాను, గుర్రం తోలుతాను, నీకేం కావాలో చెప్పు. టూ హండ్రెడ్ అనుకున్నాను, లారీ కావాలనుకుంటావు, ఏ కావాలన్నా నాకు పోతే ఫేమస్ అవుతాను.
ఇటు వెళ్దాం, లాస్ట్ వరకు అయితే వెళ్దాం. ఇటు నన్ను ఎదురుగా ఉండగా ఒంట్లో ఒంట్ల మీద కూడా రైడ్ అయితే ఒంటి మీద కూర్చొని రైడ్ అయితే చేయొచ్చు అనమాట. చూడండి, ఈరోజు సండే, చాలా మంది అయితే వచ్చినారు.
ఎంత?
వంద రూపాయలు మనిషికి. వీడియో తీయకూడదు, దూరంగా ఉండండి.
ఈ బీచ్కి బాపట్ల నుంచి, గుంటూరు నుంచి, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉండే బీచ్ అని బాపట్ల సూర్యలంక బీచ్ అనమాట. బీచ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, క్లీనింగ్ అట్టా ఉంటుంది, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి.
Two hundred meters police check post అయితే ఉంటుంది. ఇక్కడ పోలీస్ ఉంటాడు అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు అయితే మనకి లోపలికి వెళ్ళొద్దాం మనకి చెప్తూ ఉంటారు. చూసారు ఎట్లా ఉందో. పక్కన నేను చెప్పాను కదా హరిత రిసార్ట్, మన ఎంట్రన్స్ చూసే కదా, ఇది బ్యాక్ సైడ్ అనమాట, బీచ్ దగ్గర ఉంటుంది. ఇక్కడ నుంచి చూద్దాం దాన్ని హరిత రిసార్ట్. ఇదిగోండి మనకి గోవా టైప్లో ఇక్కడ సీటింగ్ కూర్చునే దానికి అంత అట్లా ఉంటుంది. ఇదిగోండి మన ఏమన్నా తిన్నవి చెత్త మొత్తం దాంట్లో వేసారు అనమాట. చాలా క్లీనింగ్ అయితే పెట్టున్నారు బీచ్ని అయితే.
చూడండి మొత్తం కొబ్బరి చెట్లతో హరిత రిసార్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది.
ఏపీ టూరిజం హరిత రిసార్ట్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ స్టే చేసేదానికి అయితే రూమ్స్ అయితే ఉన్నాయి, కానీ ఏసీ నాన్ ఏసీ అయితే ఉన్నాయి. ఆ రూమ్స్ చూడండి, అంటే లోపలికి అయితే పర్మిషన్ లేదు, ఓన్లీ బుక్ చేసుకున్న వరకే లోపల పర్మిషన్ అనమాట.
మనకైతే రూమ్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్గా అయితే ఉంటాయి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా ఇక్కడికి వస్తే మనకి రూమ్స్ అయితే దొరకవు. ఈ గ్లాసులు ఉంది కాబట్టి ఇక్కడ మన ఫుడ్ ఫుడ్ తింటూ మనైతే సముద్రం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వెనకొండగా అన్ని రిసార్ట్స్ అనమాట, చిన్న చిన్నవి. చూసారా ఎక్సలెంట్గా అయితే ఉంది. మనకి రూమ్స్ అయితే ఏసీ నాన్ ఏసీ రూమ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. మనకు ఆన్లైన్లో అవైలబుల్ హరిత రిసార్ట్ అని కొట్టగా మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి రూమ్స్ అయితే. మీరైతే సండేకి ముందు రోజుగా బుక్ చేసుకోవాలి. మనం వచ్చే దారిలో మనకైతే వచ్చే దారిలో అయితే మనకి ఒక పార్క్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మనకు పోయే దారిలో అయితే ఉంటుంది. నేనైతే వచ్చేటప్పుడు అయితే దీన్ని షూట్ చేశాను అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది పార్క్ అయితే. డీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు పార్క్ని. ఇప్పుడైతే మన లోపలికి అయితే వెళ్దాం. మన లోపలికి ఎంతగానే ఇక్కడ మనకి సైక్లింగు వివిధ రకాల స్పోర్ట్స్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయంట. అంత వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా పూర్తిగా కంప్లీట్ కావాలి పార్క్ ఇది. నెక్స్ట్ వీక్ అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట పార్కు. నేను చెప్పిన సైక్లింగ్ అనమాట, ఇదన్నమాట సైక్లింగ్ చేయొచ్చు. ఎంత పచ్చదనంతో ఎంత కూలింగ్ ఉందంటే అంత చల్లగా ఉందన్నమాట. ఇది.
వీడియో తీసుకెళ్ళి వీడియో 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 తీసుకుంటున్నాను.